జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కరుణా కటాక్షాలతోని విశ్వకర్మ భగవానుడికి జై. ఈ రోజున మాచర్లపట్నంలో మేము విన్నవించేది ఏంటంటే, విశ్వబ్రాహ్మణ సంఘీయులు ఉన్నవారు ఎవరైనా సరే పట్టణంలో ఓటు హక్కు కలిగిన వాళ్ళు, ఇరవై రెండు సంవత్సరాలు ఉన్నవాళ్ళు మీ vote card, Aadhaar card, caste certificate తీసుకొని విశ్వబ్రాహ్మణ సంఘం నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పోటీ చేయదలుచుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వారు మీ Aadhaar card, vote card, caste certificate తీసుకొని మా కార్యాలయానికి వచ్చి మా దగ్గర పేరు నమోదు చేసుకొని ఐదు వేల రూపాయలు ఫీ ఐదు వేల రూపాయలు కట్టి రసీదు తీసుకున్న వాళ్ళు రేపు ఎలక్షన్ ఇరవై ఐదో తారీఖు నిర్వహించబడుతుంది. ఈ ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు మీకు అవకాశం ఉంటుంది. పది గంటల టైంలో ఎవరైతే ఇచ్చారో పేర్లు వాళ్ళ పేర్ల మీద ఎలక్షన్ నిర్వహించడానికి ఇరవై ఏడో తేదీన జరుగుతుంది. ఇరవై ఐదో తారీఖు వరకు మీ అర్జీలు తీసుకొని పడతాయి. ఈ అవకాశాన్ని విశ్వబ్రాహ్మణ సంఘీయులు, మాచర్లపట్నం విశ్వబ్రాహ్మణ సంఘీయులు ప్రతి ఒక్కళ్ళు మీ vote card, Aadhaar card, caste certificate తీసుకొని వచ్చి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా విన్నపం చేస్తున్నాము. ఈ ఎలక్షను నిర్వహించడానికి మాచర్లపట్నం కన్వీనర్గా ఐదు వందల అరవై మూడు బై డెబ్బై మూడు రిజిస్ట్రేషన్ నెంబరు చేపూరు రామస్వామి గారు నన్ను కన్వీనర్గా జిల్లా అధ్యక్షులు సుతారం వాసు నియమించటం పద గత పది నెలల క్రితం నియమించడం జరిగింది. ఈ రోజున మేము ఈ విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళి విశ్వబ్రాహ్మణ సంఘాన్ని బలోపేతం చేయడానికి కృషి చేయడానికి సిద్ధపడ్డాము. సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ జయంతి కార్యక్రమం ఉంది. ఈ ఎలక్షన్లో ఎవరైతే నొగ్గుతారో వాళ్ళ చేతుల మీదుగా ఈ కార్యక్రమం నడుస్తుంది. కావున ప్రతి ఒక్కళ్ళు విశ్వబ్రాహ్మణ సంఘీయులు మీ ఐక్యతను చాటుకోవటానికి, మీరు ప్రభుత్వం ద్వారా ఏదన్నా పనులు చేయించుకోవడానికి ఈ సంఘాన్ని నిర్మాణం చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంగా నేను విన్నవిస్తున్నా. నా పేరు గురజాల అప్పారావు, మాచర్ల పట్టణ కన్వీనర్ని. నేను శ్రీ వీరబ్రహ్మేంద్ర జాతీయ ప్రజా హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ప్రతి నెల ప్రజల సమస్యలు అర్జీలపూర్వకంగా తీసుకొని ఏ అయినా న్యాయమైన ఉంటాయో పనులు, ఆ పనులు పూర్తి చేయడానికి మేము మా కమిటీ ద్వారా మా కుల సంఘానికి ఉపయోగపడతాము, ప్రజలకు కూడా సర్వీస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు విన్నవిస్తున్నాము. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Nine four nine two four six four nine one nine mobile number. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.